హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ శనివారం Cooku with జాతిరత్నాలు ప్రోమో అయితే వచ్చేసింది. వంటల వేదికకి పెళ్లికల వచ్చేసింది బాబోయ్ అంటూ అయితే రచ్చ రచ్చ చేస్తున్నారు మన వాళ్ళంతా. ఇదేంటి వంటల ప్రోగ్రాంలోకి పెళ్లి వాళ్ళు రావడం ఏంటి? అసలు పెళ్లి వాళ్ళు వచ్చి ఏం చేశారు? వీళ్ళకేమైనా వండి పెట్టారా, లేకపోతే వీళ్ళు చేసిన వంటకి వాళ్ళు పెళ్లి ఆపేశారా అనైతే చూడాల్సి ఉంది ఈ సాటర్డే అండ్ సండే. ఇక కథలోకైతే మనము వెళ్ళిపోదామనే చెప్పచ్చు. ఇక కథ ఏంటంటే ఇక ఏమీ లేదండి, మన కుకింగ్ షోకైతే యాదమ్మరాజు పెళ్లి చేసుకునేదానికి ఒక అమ్మాయినైతే తీసుకుని వచ్చేశాడు. ఇక ఈ అమ్మాయి పెళ్లిని ఈ కుకింగ్ షోలోనే చేసుకోవాలని, అలాగే వీళ్ళు చేసే వంటలు వాళ్ళిద్దరు తినాలని వీళ్ళైతే కోరుకుంటున్నారు. ఇక ఈ యొక్క ఫన్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందనే చెప్పాలి. ఇప్పటికే సండే రోజు ఇంతమంది కమెడియన్స్తో అసలే నవ్వుకోలేక చచ్చిపోతుంటే ఇక మళ్ళీ యాదమ్మరాజు అలాగే ఇంకొక అమ్మాయినైతే తీసుకుని వచ్చేసారు. సో ఇక ఫన్ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది జడ్జెస్కి, మనకు కూడా. ఇక కుకింగ్ చేసే వాళ్ళ పరిస్థితి ఏంటో అస్సలు చెప్పనక్కర్లేదు. వీళ్ళకి అసలే జాతిరత్నాలతో తల తిరిగిపోతుంటే ఇక మళ్ళీ మధ్యలో వీళ్ళు చేసే కామెడీకి వీళ్ళు వంటలు మర్చిపోతారా, అసలు ఏం చేస్తారా అన్నట్టుగా ఉంది కుకింగ్ షో అయితే. కానీ ఫన్ అయితే మీకు కంపల్సరీ అని చెప్తున్నారు ప్రతి ఒక్కరు. ఇక చూడాలి ఎలా ఉండబోతుందో. ఆల్రెడీ ఒక ఎలిమినేషన్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు తొమ్మిది మంది కుక్స్ మాత్రమే ఉన్నారు, పది మంది జాతి రత్నాలు ఉన్నారు. కాబట్టి నాకు తెలిసి హరిని ఇక ఫన్ జోన్లోకి అయితే తీసుకుని వచ్చేసినట్టు అనిపిస్తుంది. కుకి ఆ జాతిరత్నం నుంచి తీసేసి ఇటు సైడు ఫన్ టైప్గానే తనని అయితే మూవ్ చేసినట్టు అనిపిస్తుంది. ఇక యాదమ్మరాజు పెళ్లిలో పంతులుగా అయితే హరి చేస్తున్నాడు. ఇక రైటర్ కాబట్టి పంచ్ డైలాగులన్నీ చక్కగా రాసుకొని అన్ని పంచెస్ని యాదమ్మరాజు మీద వేస్తూ ఉంటాడు. ఇక యాదమ్మరాజు కూడా ఎంత స్పోర్టివ్గా తీసుకుంటాడంటే ప్రతి ఒక్క విషయాన్ని కూడా చాలా స్పోర్టివ్గా తీసుకుని హ్యాపీగా అయితే తను పని తను చేసుకొని వెళ్తూ ఉంటాడు. ఎవరు ఏమన్నా ఎక్కువ పట్టించుకోకుండా తను కామెడీ మాత్రమే తను చేసుకుని వెళ్తూ ఉంటాడు. అందుకే I like Yadammaraju. ఇక వచ్చేసరికి పెళ్లి సందడిలో అసలు వీళ్ళు ఏం చేయబోతున్నారు, వీళ్ళిద్దరూ వచ్చి అసలు బాగా డిస్టర్బ్ చేస్తారా మన కుక్స్ని, ఇక చూడాల్సి ఉంది. ఇక యష్మి అయితే Blue saree లో ఎంత చక్కగా ఉందంటే చూడముచ్చటగా ఉంది. సో ఇక వీళ్ళు చేసే వంటలు ఏ రకంగా ఉండబోతున్నాయో, ఎవరు ఏం చేస్తారో, ఎవరు ఎలా చేసి మెప్పిస్తారో చూడాల్సి ఉంది. ఇక యష్మి అయితే ఈసారి కూడా బాగా చేసింది, ఆల్రెడీ టాక్ అయితే వినపడుతుంది. చూడాలి సత్తిగారితో కలిసి ఈమె చేసిన వంట ఏమిటో, ఎలా మెప్పించిందో ఇవన్నీ చూడాలంటే ఈ సాటర్డే Cooku with జాతిరత్నాలు కంపల్సరీ చూడాల్సి ఉంది. మీకందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.